మమ్మీ, ఇవాళ ఏం చేస్తున్నావు?
జొన్న రొట్టెలు చేస్తున్నా.
జొన్న రొట్టెలు చేస్తున్నావా?
jonna rottelu.
jonna rottelu. So ఇది jonna Pindi.
వర్షం పడుతుంది కదా, ఈ నోరు బాగాలేవు, సర్ది అయింది అందరికీ. జొన్న రొట్టెలు చేస్తే బాగుంటుందని చేస్తున్నా జొన్న రొట్టెలు.
సో ఫస్ట్
ఇక స్టవ్ ముట్టించిన, గిన్నె పెట్టుకుంటున్నా. ఇలా వాటర్ పోసుకోవాలి కొన్ని. ఒక చిన్న గ్లాస్ అని వాటర్ పోసుకున్నా. నీళ్ళు మసలాలి.
ఓకే.
వాటర్ మసులుతున్నాయి బాగా. ఈ వాటర్ మసిలినప్పుడు ఈ స్టవ్ చిన్నగా చేసుకోవాలి. ఈ వాటర్ మసిలినప్పుడు ఇలా జొన్నపిండి వేసుకోవాలి. ఇలా చేస్తే రాని వాళ్ళకి కూడా వస్తుంది. ఎందుకంటే జిగి రాదు జిగి రాదు అంటారు కదా. ఇలా వేడి నీళ్ళు పెట్టి ఇట్లా పిండి పోసుకొని ఇలా చేసుకొని రొట్టెలు ఎంత రాని వాళ్ళకైనా నేర్చుకునే వాళ్ళకి కూడా వస్తాయి.
సో మంట చిన్నగా పెట్టుకొని
ఇది తీసుకోవాలి, ఇక చల్లగా కావాలి అంతే.
అంతే, అంతేనా?
వేడి నీళ్ళు నేర్చుడు
సో ఇట్లా వేడి వాటర్లో వేస్తే కొంచెం పిండి అనేది జిగి వస్తుందా?
జిగి వస్తుంది. నాకు ఈ వేడి నీళ్ళు వేడే అవసరం కూడా లేదు, నేను ఉట్టి పిండితో చేస్తా. కాకపోతే మీకు రాని వాళ్ళకని చూపిస్తాను ఇలా. ఇప్పుడు సాయిజోన్లు అంటారు, సాయిజోన్లో గిర్రి కట్టించుకొచ్చినాక వేడి నీళ్ళు ఇటు ఏం అవసరం ఉండవు. సన్నం పిండి పట్టించుకొస్తే ఉట్టిగానే చేయొచ్చు, జిగి బాగా వస్తుంది. అది పిసుకుట్లు ఉంటుంది. ఇంకా రాని వాళ్ళకి ఇట్లా చేసుకోవాలి. నేను కాలుతుంది కదా, చల్లగా కావాలి జర.
కొంచెం పొగలు పొగలు తగ్గిన తర్వాత.
ఇప్పుడు చల్లగా అయింది. ఇట్లా కలుపుకోవాలి అంతా. ఇట్లా కలిపి కొన్ని వాటర్ పోసుకోవాలి, చల్ల నీళ్ళు
సో ఈ ప్రాసెస్లో వేయండి జొన్న రొట్టె. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైనా కానీ కొంచెం ఈజీనే వస్తుంది.
వస్తుంది.
అంత పెద్ద పెద్దగా రొట్టెలు చేయనీకి రాకపోయినా చిన్న చిన్నగా కానీ చేసుకోనీకి వస్తుంది.
చపాతీ దాకా కూడా చేసుకోవచ్చు చిన్నగా.
చిన్న పూరీలంతా చేసుకోవచ్చు.
కాకపోతే చిన్న పెద్ద కానీ పూరీలాగా అయితేనేమో 4-5 కావాలి, పెద్ద చేస్తే ఒకటే తింటారు అట్లా. కానీ రాని వాళ్ళు ఏం చేస్తారు, చిన్నగా చేసుకోవాలి. పూరి సైజ్ అంత పిండి తీసుకొని చిన్న రొట్టె చేయాలి.
సో ఈ రకంగా వేడి నీళ్ళల్లో కొంచెం పిండి వేస్తే అది జిగి జిగిలాగా అవుతుంది కదా.
ఇంట్లో కూడా పిండి మంచిగా విసకాలి.
రొట్టె అనేది ఇట్లా చేసేటప్పుడు ఇచ్చుకపోదు.
నువ్వు ఎట్లా చేస్తే అట్లా వస్తుంది.
సో మీరు ఎంత వేయాలనుకుంటారో అంత పిండి
ఇది కొలత అనేది ఏముండదు ఇక.
నీళ్ళు వేసి మసలు పెట్టాలి. ఇక మసలు పెట్టిన తర్వాత ఈ పిండి వేసినాక ఇక ఇట్లా చల్ల నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి మంచిగా చపాతీ పిండిలాగా. అట్లా కొన్ని కొన్ని చేయితోనే నీళ్ళు అద్దుకుంటూ వేసుకోవాలా.
కావాల్సినన్ని పోసుకొని కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి పోసే కూడా పిండి పలచగా అవుతుంది. నాకు ఇట్లా అలవాటు లేదు, కాకపోతే మీకు చూపించాలని ఇట్లా చూపిస్తున్నా. నేను ఒక్కొక్క రొట్టెకి చేస్తాను. ఒక్కొక్క రొట్టెకి విసుక్కుంటా ఒక రొట్టె తయారయ్యాక రొట్టె విసికి చేస్తాను. ఈ రాణాల గురించి ఇట్లా చేసి చూపిస్తాను ఇప్పుడు నేను.
సో ఇట్లా పిండి విసుక్కుంటా ఇక్కడ ఇది తడిపేలోపు పెంక వేడవుతుందని స్టవ్ పైన పెంక పెట్టేసింది. పెంక కూడా బాగా వేడి ఉండాలి రొట్టె కాలేటప్పుడు.
జొన్న రొట్టెలకు పెంక వేడే ఉండాలి బాగా.
సో ఈ రకంగా పిండి తడుపుకోవడం అయితే అయింది. సో చూసిరు కదా, గోధుమ పిండి తడుపుకున్నట్టే ఉంది సేమ్.
కాకపోతే మళ్ళీ చేసేటప్పుడు మళ్ళీ విసకాలి. ఇప్పుడైతే పిసికి పెట్టిన అయితే.
ఆహా, ఇప్పుడు ఆ పిండి పొడి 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 ఉన్నదంతా ఇక తడిపేసినావు కదా అంటున్నా.
ఇప్పుడు చేసే విధానం చూపిస్తా.
ఇలా రొట్టెకి కావాల్సినంత తీసుకోవాలి.
గింత పిండి తీసుకోవాలి, ఇట్లా విసుకోవాలి బాగా.
సో ప్రతి రొట్టె చేసినప్పుడల్లా తీసుకున్న పిండిని ఇట్లా బాగా తడపాలా.
మళ్ళీ 2-3 సార్లు ఇట్లా విసకాలి, పిసికి మళ్ళీ ఇట్లా ఇట్లా అనాలి. అంటే జిగు మంచిగా వస్తుంది, రొట్టె బాగుంటుంది. ఇట్లా నీళ్ళు చెయ్యదుకోవాలి, ఇట్లా అనాలి. ఈ పొడిపిండి తీసుకొని దీని మీద పోసుకోవాలి ఇట్లా.
సో అది పొడిపిండి అనమాట.
ఇది పొడిపిండి. ఇక రొట్టెల గురించి ఇట్లా పొడిపిండి తీసిన
ఇట్లా మనం నార్మల్ చపాతీలు పూరీలు చేసేటప్పుడు పిండి వేసుకుంటే వేస్తాం కదా, సేమ్ అదే రకంగా కొంచెం పొడి పిండి వేసుకొని.
ఇట్లా కొట్టాలి.
ఈ రొట్టె కడితే అన్ని సౌండ్ వస్తుంది.
ఈ రొట్టెలు చేస్తే పక్కింటోళ్ళకి కూడా సౌండ్ వస్తుంది జొన్న రొట్టెలది, టపా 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 అని.
ఇట్లనే దింపుకుంటూ దింపుకుంటూ చేయాలి.
సో ఫస్ట్ టైం చేసేటోళ్ళు అయితే కొంచెం చిన్నగానే చేసుకోవచ్చు. సో పెద్దగా చేయాలని ట్రై చేసేటోళ్ళు ట్రై కూడా చేయొచ్చు.
మెల్లమెల్ల ఒక రొట్టె కొంచెం చిన్నది, ఇంకొంచెం కొంచెం రొట్టె, ఇంకో రొట్టె కొంచెం ఎక్కువ తీసుకో, అట్లా చేస్తే వస్తుంది. ఇక ఇట్లనే పట్టుకోవాలి రొట్టె.
సో రొట్టె చేయడమే కాదు, అట్లా పీట మీదకి వెళ్ళి రొట్టె తీసేటప్పుడు కూడా అనాథం తీయాలి. అట్లా తీసేటప్పుడు అట్లా కిందికి వెళ్ళి చెయ్యి.
ఇట్లా చేయి పెట్టాలి ఇట్లా.
సో ఆ రకంగా చేసుకోవాలన్నమాట. సో అక్కడ కాలేలోపు మా మమ్మీ కొంచెం ప్రాక్టీస్ కాబట్టి ఇంకా ఇట్లా చేసేస్తుంది.
ఇంకో రొట్టెకి ఇక్కడ మళ్ళీ ఇట్లా చేయాలి.
రాని వాళ్ళు ఆ రొట్టె కాలిన తర్వాతనే చేసుకోవచ్చు ఇట్లా. సో అక్కడ పెంక మీద కాలేది కాలుతూ ఉంటుంది, ఇక్కడ ఇంకోటి చేస్తూ ఉంటుంది రొట్టె. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళు అయితే ఒకటేసారి ఒక 2-3 చేసుకొని వాటిని కాల్చి మళ్ళీ 2-3 చేసుకుంటూ అట్లా చేసుకోవచ్చు.
ఇంకా నీళ్ళు నీళ్ళు రుద్దాలి ఇప్పుడు. కొంతమంది ఏమో బట్టతో రుద్దుతారు, నాకు బట్ట అలవాట్లేదు, చేతితోనే.
సో కాలుతుంది అనుకునే వాళ్ళు క్లాత్తో ఏదైనా కాటన్ క్లాత్ లాంటిది పెట్టుకొని నీళ్ళల్లో అద్ది.
ఏ నీళ్ళు రుద్దినాక ఇట్లా రొట్టె తీసుకోవాలి.
సూపర్. ఇంకా నాన్ వెజ్ కర్రీలు ఏమైనా ఉంటే మట్టుకు జొన్న రొట్టెలు అంటే సూపర్ ఉంటాయి.
సూపర్.
తలకాయ కూర లాంటివి.
ఇక ప్రతి రొట్టెకి ఇలా రుద్దు కూడా చేయాలి.
సో చేయి తడి చేసుకొని పిండి తీసుకొని అట్లా రౌండ్ చేసుకొని.
ఇలా పిండి రొట్టె రొట్టెకి వేసుకోవాలి. పిండి ఒకసారి వేసుకొని ఊరుకోవద్దు, రొట్టె రొట్టెకి ఇట్లా వేసుకోవాలి.
సో రొట్టెలే కదా రొట్టెలే కదా అని చాలా ఈజీగా అంటారు, అది చేసేటోళ్ళకి తెలుస్తుంది.
రొట్టెలే కదా అని ఈజీగా రొట్టెలే కదా అని రొట్టెలు అది
రెండు రొట్టెలు చేయి రెండు రొట్టెలు చేయి అంటారు కానీ ఆ రెండన్నా కానీ ఇగో ఇంత ఉంటుంది చూడు.
ఒక్క రొట్టెకైనా పెంక పెట్టాలి, రెండు రొట్టెకైనా పెట్టుడు మాత్రం ఇదంతా చేస్తే రపరప కొట్టేయచ్చు, 10 రొట్టెలు చేయొచ్చు.
ఇప్పుడు పీట కావాలి, ఇగో పిండి తడుపుకొని కోటి కావాలి, పెంక కావాలి, నీళ్ళు పెట్టుకొని ఇంకో గ్లాస్ లాంటిది కావాలి.
ఒక్క రొట్టెకైనా ఇవన్నీ కావాలి కదా.
అక్కడ కాలుతూనే ఉంది రొట్టె మంచిగా. అట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ మంచిగా. సో ఇదే విధంగా చేసుకోవాలండి రొట్టెలన్నీ. తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి రొట్టె. ఏ ఒక్క సైడ్ అట్లనే ఉన్నా ఆ సైడ్ మాడుతూ ఉంటుంది, ఇంకో సైడ్ పిండి పచ్చి పచ్చినే ఉండిపోతుంది.
రొట్టె మంచిగా కాల్చుకోవాలి. మరి
తిప్పుకుంటూ తిప్పుకుంటూ. సో ఫస్ట్ టైం చేసేటోళ్ళు అయితే ముందు ఒక రొట్టె కాలిన తర్వాతనే ఇట్లా చేసుకోండి. ఇంకా
పెంక కూడా కాలాలి, పెంక కాలకపోతే కూడా రొట్టె మంచిగా రాదు.
మా మమ్మీకి జర ఎక్స్పీరియన్సే కాబట్టి ఇంకా అక్కడ చేసుకుంటా ఇక్కడ చేసేస్తుంది మళ్ళీ ఇంకో రొట్టె. మమ్మీ ఇప్పుడు జొన్న రొట్టెలు కావాలన్న వాళ్ళకి కూడా నువ్వు అమ్ముతావా? ఆర్డర్ ఇస్తే
ఆర్డర్ చేస్తే చేయిస్తా,
ఎన్నెన్ని రొట్టెలు చేయగలుగుతావు?
చేస్తా 100 రొట్టెల దగ్గర.
ఈ రొట్టె అయ్యింది, ఇక్కడ పక్కకి పెట్టుకుందాం. ఇంకా ఆ రొట్టె తీసినా కదా, ఈ రొట్టె వేసుకుందాం.
సో ఫస్ట్ రొట్టె అయిపోయింది కదా, ఇది సెకండ్ రొట్టె. సేమ్ ఇంకా ఇదే విధంగా ఫస్ట్ రొట్టె ఎట్లా కాల్చుకున్నాం అదే విధంగా సెకండ్ రొట్టె కూడా వాటర్ అప్లై చేసి పైనుంచి
ఆ రొట్టె అక్కడ కాలుతుండగానే ఇక్కడ రొట్టెకి ఇంకా ప్రిపేర్ చేస్తున్నారు.
కాల్చుకుని ప్రిపేర్ చేస్తూ ఉండాలి. సో నాన్ వెజ్ కూరలకైతే జొన్న రొట్టెలు మస్తు ఉంటాయి.
నాన్ వెజ్ ఏమి పచ్చళ్ళు ఏమి, టమాటా పచ్చడి కానీ, సొరకాయ పచ్చడి కానీ, కూరగాయలు కానీ, పుంటికూర పప్పు కానీ, ఆకుకూరలు, ఉటిగిల కూరలు సూపర్, మసాలా కూరలు. ఈ కూరకు జొన్న రొట్టె వస్తుంది రాదు అని లేదు, ప్రతి కూరగాయలకు వస్తుంది. నోరు బాగాలేకపోతే ఏం చేయాలి తెలుసా? జొన్న రొట్టెకు ఉల్లిగడ్డ, కారం, నూనె, అల్లం ఎల్లిగడ్డ వేసుకొని కలుపుకొని తిను, సూపర్. నువ్వు అన్నం కూడా తినా అంటే వన్ రోజు చపాతీ కూడా తినవు, ఈ రెండు రొట్టెలు తింటావు, ఉల్లిగడ్డ కారం నూనె రొట్టె బాగుంది అని. ఇప్పుడు ఇక నీళ్ళు రుద్దుకోవాలి దీనికి,
సో తినాలనిపించినప్పుడు ఇక ఇంత శ్రమ పడక తప్పదు ఇక.
తప్పది. మరి తినాలన్నప్పుడు చేసుకోవాలి కదా. ఏదైనా కానీ ఇప్పుడు మిరపకాయ వాన పడుతుంది, మిరపకాయ బజ్జీలు పిండి తడపాలి, మిరపకాయలు కోసుకోవాలి, కట్ చేయాలి.
కట్ చేయాలి,
ఈ రొట్టె మలిపేసుకుందాం. ఇంకా నేను మీకు మెల్లగా చూపిస్తున్నా, నేను పటాపట అయిపోతుంది.
లేకపోతే ఇంకా ఫాస్ట్ ఈ పాటికి ఇక ఈ పిండి రొట్టెలు అయిపోతుండే. వీడియో అంటే ఎంతైనా కానీ కొంచెం అన్నీ చూపించాలంటే కొంచెం లేటే అవుతుంది. ఇంట్లో చేసుకునే వంటలకి వీడియో చేసి చూపించాలనే వంటలకి అసలు అర్ధగంట పట్టే వీడియో కూడా 2-3 గంటలు పడుతుంది,
చాలా ఫరకు. అర్ధగంటలో నేను 10 రొట్టెలు చేసేస్తాను. ఈ వీడియోకి ఇప్పుడు అర్ధగంట, 4 రొట్టెలకు అర్ధగంటకు ఎక్కువనే అవుతుంది, గంట పడుతుంది.
అర్ధగంట అవుతుంది ఇక.
ఇక ఇంకో రొట్టె కొట్టుకో.
సో సేమ్ అదే ప్రాసెస్ ఇంకా మొత్తం అక్కడ చేయి ఇక్కడ చేయి.
ఇది ఒక్కొక్క రొట్టెకి ఒక్కొక్క రొట్టెకి పిండి తీసుకొని మళ్ళీ ఇట్లా కింద పొడి పిండి వేసుకోవాలి. ఇక ఈ చేతితో కొంతవరకు అనాలి, ఈ చేతితో ఇట్లా దీని పోటీ సపోర్ట్
సో అట్లా ఎడమ చేయితోని ఇట్లా పక్కకు ఒత్తుతూ ఉండాలన్నమాట.
ఇలా కూడా కొడతాను నేను. కాకపోతే నాకు ఎక్కువ ఒక చేతితోనే అలవాటు రొట్టె.
ఇలా జరుపుకుంటే ఇలా కొట్టాలి. వస్తే మాత్రం ఈజీ, రాకపోతేనే కష్టం.
సో ఇట్లా రానోళ్ళు సో ఇట్లా రానోళ్ళు మీద ఒక పాలిథిన్ కవర్ లాంటిది పెట్టి
మిగతా రొట్టె చేసుకోవాలి చిన్నగా. బెల్లం కట్టతో చేసుకోవాలి.
బెల్లం కడుతోని కూడా చేసుకోవచ్చు. సో కింద మీద పాలిథిన్ కవర్లు పెట్టేసి దానిపైన బెల్లం కట్టతో కొడితే అయిపోయాయి.
ఇట్లా ఇట్లా తిరుక్కుంటే ఇలా కూడా కొట్టచ్చు. ఎంత మంచిగా తిరుగుతుంది చూడు. ఉసుకపోతుంది అయినా రొట్టె ఇట్లా వస్తుంది.
సో చూసిర్రు కదండి, సేమ్ ఇంకా అన్ని రొట్టెలు ఇదే ప్రాసెస్లో చేసేసుకోండి మీరు కూడా.
కొంతమంది రొట్టెలు చేస్తారు, బొగ్గులు గల్లాక కాలుస్తారు.
ఎక్కువ నల్లగా మాడగొట్టేస్తారు.
ఇట్లా మెల్లగా మంచిగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ రొట్టె కూడా మంచిగా కాల్చుకోవాలి. అది పిండి పిండి ఉంటుంది, మాడి బొగ్గు అవుతుంది. రొట్టెలు చేస్తారు, రొట్టెలు అన్ని రొట్టెలే, కానీ నీ మంచి మంట నిదానంగా కాల్చుకున్న రొట్టెలు ఎట్లుంటాయి, పెద్ద మంట పెట్టి ఇట్లా నీళ్ళు రుద్ది ఇట్లా ఇట్లా అంటే మాడిపోతాయి, మంచిగా ఉండేది రొట్టెలు. ఇలా నేను కాల్చినట్లే కాలుకుంటే పిండి మంచిగా ఉడుకుతుంటుంది, లోపల కాలుతుంది. రెండు దిక్కులు ఇట్లా మలిపేసుకుంటా. ఈ అంచుల పొట్టు ఎందుకంటే కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటుంది ఎంత అయినా కానీ. ఇట్లా అనుకుంటా అనుకుంటే ఏం సార్.
సో పచ్చి పచ్చిగా ఉంటే ఆయనతో ఇక జొన్న రొట్టె ముందే కొంతమందికి కడుపు నొస్తుంది, అసలు ఇక కాలకపోతే ఇంకా ఎక్కువ నొస్తుంది. సో
ఇక నేను ఖర్చు కూడా ఎక్కువ వాడతాను, నేను చూస్తున్నా.
ఈ కర్సీ తెచ్చింది కానీ ఆమె ఏం వాడదు ఇక ఈ చేయితోనే.
ఆ నీళ్ళు రుద్దినప్పుడు ఇట్లా రుద్దినా అది పై
మీరు మట్టుకు కాలుతుంది అనిపిస్తే ఇక కర్సితోనే చేసుకోండి.
వాడు. కానీ నాకు ఇది ఉన్నదని చెప్పి
ఇక ఈమె చేయితో చేస్తుందని మీరు కూడా అట్లా చేయగలరు, అట్లొద్దు.
కాలుతుంది. మళ్ళీ జొన్న రొట్టె కాడికి ఎవరు కాలిందంటే ఆంటీ చూపించింది, నేను రొట్టె చేసినా చేయగలి వామ్మో రొట్టెలు ఎవరు చేస్తారు అనుకో. ఇట్లా పొంగుతుంటే మంచిగా కాలిందిగా మంచిగా బాగా లేకుండా రొట్టె ఎంత మంచిగా ఇట్లా కాలాలి.
సో రొట్టెలన్నీ ఇంకా ఇట్లనే చేసుకున్న తర్వాత చూసేద్దాం.
రొట్టెలు కూడా కాలినాక ఇట్లా గాలికే పెట్టుకోవాలి, వెంటనే ఒకటి మీద ఒకటి వేయదు, పిండి పిండి అయిపోతాయి మళ్ళీ.
ఒక రొట్టె మీద ఇంకో రొట్టె వేస్తే మెత్తగా అయిపోతాయి.
ఇంకా ఈ రొట్టె కూడా అట్లనే వేసుకున్నాం. ఎంత సన్నం చేసినా చూడు.
సో చూడండి, జొన్న రొట్టెలు అయితే వేడి వేడిగా రెడీ అయిపోయినాయి. సో
ఇలా కాల్చుకోవాలి రొట్టెలు. ఇలా చూడనీకి అందం ఉంటాయి, తిన్నీకి అందం ఉంటాయి. సూపర్ రొట్టె.
ఎక్కువ నల్లగా కాల్చుకోవద్దు మరి.
మళ్ళీ మనం మంచిగా కాల్చుకుంటే ఇలా ఉంటాయి రొట్టెలు. ఇంకా సన్న మళ్ళీ
సూపర్ సూపర్గా ఉన్నాయి కదా. సో ఇట్లా సపరేట్ సపరేట్ అంటే ఇట్లా వెడల్పుగా పెట్టుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేడి వేడి చేసినప్పుడు అది మెత్తగా అయిపోయి పిండి తిన్నట్టే ఉంటుంది,
ఇప్పుడు ఇట్లా వేసినాక చల్లగా అయినాక ఒకటి మీద ఒకటి వేసుకుంటే ఏం కాదు.
ఏం కాదు ఇట్లా.
ఈ వేడి వేడి వేస్తే మళ్ళీ మెత్తగా అవుతాయి, చెమట వస్తుంది కదా, మెత్తగా అవుతాయి. గాలికి వేసినాక ఒకటి మీద ఒకటి వేసుకో ఏం కాదు. ఎండకాలం అయితే ఏం అవసరం లేదు, ఒకటి మీద ఒకటి వేసుకుని ఏం కాదు. ఈ వానాకాలం చలికాలం అయితే మెత్తబడతాయి. ఇక చిన్న రొట్టె ఈ రానోళ్ళకి అంటారు కదా, ఇక లాస్ట్కు చిన్న రొట్టె కొంచెం పిండి ఉంచి చిన్నగా చేసి చూపిస్తాను మీకు. ఇలా ఇంత కూడా చేసుకోవచ్చు.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే మీరు చేసి తిని చూసి కామెంట్లలో ఎలా ఉన్నదో రొట్టెలు చేసి నాకు కామెంట్లలో పెట్టుర్రి. మీరు ఎలా చేస్తారో నేను ఎలా చేసినో కామెంట్లలో పెట్టారు. ఈ రొట్టెలు సూపర్ రొట్టెలు, ఏ కూరతో తిను ఏ పచ్చడితో తిను సూపర్ అదిరిపోతుంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి రొట్టెలు.
So bye bye.
Bye.